హాయ్ అండి, అందరు బాగున్నారా? ఇవాళ మాకు బిఎల్ఓ స్పెషల్ ప్రోగ్రామ్ అయితే వేశారు బిఎల్ఓలకి. నేను బీఆర్పి మెప్మా ఆర్పితో పాటు బిఎల్ఓది కూడా నేను చేయడం జరుగుతుంది. మా ఏరియా పిఎస్కు సంబంధించి చేస్తాను. ఇవాళ మాకు యూపీఎస్ స్కూల్లో, స్పెషల్ మోడల్ స్కూల్లో బిఎల్ఓ స్పెషల్ ప్రోగ్రామ్ అయితే జరిగింది. మాకు ఈ విధంగా బిఎల్ఓ కిట్ ఇచ్చారు, కిట్ బ్యాగ్ కూడా ఇచ్చారు. ఆ కిట్తో పాటు ఒక బుక్లెట్ ఇచ్చారు, ఒక రిజిస్టర్ ఇచ్చారు. దాని ద్వారా బిఎల్ఓ ఏమేమి చేయాలో తెలుసుకుందాం ఈ వీడియో ద్వారా. బిఎల్ఓ ఏమేమి చేయాలో తెలుసుకుందాము. మాకైతే కిట్ ఇచ్చారు, రిజిస్టర్ ఇచ్చారు, ఒక బుక్లెట్ ఇచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము మాకిన ఓటర్ లిస్ట్ తీసుకొని మన ఏరియాలో ఎన్ని ఓటర్స్ ఉన్నారు, వాళ్ళు మన ఓటర్స్ అవునా కాదా, ఓట్లు ఉన్నాయి, ఎవరు మేము బయటి వాళ్ళు ఎంతమంది పడినాయి అనేది రిజిస్టర్లో మెన్షన్ చేసుకొని ఉంచుకోవాలి. అందులో ఎంతమంది చనిపోయారు, ఎంతమంది ఓట్లు బయటి వాళ్ళవి ఉన్నాయి, ఆ తర్వాత ఎంతమంది ఓటర్స్ కొత్త వాళ్ళు నమోదు కాని వాళ్ళు ఉన్నారు అనేది బిఎల్ఓ ప్రతి ఏరియాకు సంబంధించి ఆ ఏరియాలో సంబంధించిన ఓటర్స్ దగ్గర నుండి ఫస్ట్ కలెక్షన్ చేసుకోవాలి ఫోన్ నెంబర్స్. ఎందుకంటే ఓటర్ స్లిప్ పంచినప్పుడు ఇబ్బంది పడదు. ఎక్కడ కొన్ని వేరే ఏరియాలో ఉన్నా కూడా పంచాల్సి వస్తుంది కాబట్టి ఓట్లు తప్పనిసరి. మనం రాసిచ్చిన ఎంఆర్ఓ ఆఫీస్లో కొన్ని పోకపోవచ్చు, తీయరు వెంటనే. మనం రాసిచ్చిన వెంటనే ఓటర్స్ వాళ్ళది వేరే ఏరియా వాళ్ళు మన దగ్గర పడ్డాయి తీయడానికి వీలు లేదు. వాళ్ళు వచ్చి నా ఓటు ఎందుకు తీసినావు అని అడుగుతారు కాబట్టి అవి ఉంటవి, ఇబ్బంది అవుతుంది. కాబట్టి వాళ్ళ ఓటు వేయడానికి వచ్చినప్పుడు అవన్నీ ఫోన్ నెంబర్ కలెక్ట్ చేసుకొని ఆ విధంగా మీ ఏరియాలలో మన ఏరియా ఫోన్ నెంబర్స్ కూడా కలెక్ట్ చేసుకొని ఇంటింటిది కొద్దిగా మనము ఒకసారి హౌస్ సర్వే చేసినాం మేము. అప్పుడు మేమైతే తీసుకున్నాం, హౌస్ టు హౌస్ సర్వే చేసినాము. అప్పుడు ఫోన్ నెంబర్ తీసుకున్నాం కాబట్టి మాకు ఈజీగా అవుతుంది. ఎవరి ఇళ్ళలోనైతే మా నెంబర్ కూడా ఇచ్చొచ్చినాం అన్నట్టు బిఎల్ఓది నెంబరు. మేము ఉండే పిఎస్ నెంబర్లో కూడా మా ఫోన్ నెంబర్స్ ఉంటవి. వాళ్ళ ఇళ్ళల్లో ఎవరి ఇళ్ళలోనైనా కూడా మీరు కొత్తగా నమోదు చేసుకునే పిల్లలు ఉంటే మాకు కొత్త వారి Aadhaar card, tenth memo, current bill, ఒక పాస్ ఫోటో, ఒక ఫోన్ నెంబర్ తెచ్చేయండి అని చెప్తాం మేము. ఇంకా తర్వాత ఎవరైనా తప్పు పడ్డా కూడా ఎయిట్ ఫామ్ అని అంటే వేరే వాళ్ళ మన వేరే కాడ వాళ్ళ పడ్డా కూడా వాళ్ళు మన దాంట్లో చేసుకోవచ్చు. మనం ఎయిట్ ఫామ్ రెసిడెన్స్ షిఫ్టింగ్ పెట్టి చేసుకోవచ్చు. ఎవరు అయితే చనిపోయినారో వాళ్ళకి మనం ఏం చేయాలి, ఫస్ట్ గుర్తించాలి. గుర్తించి వాళ్ళకి నోటీసులు ఇవ్వాలి మనం. వీళ్ళు మీ పలానా వ్యక్తి చనిపోయారు అనేది వాళ్ళ ఇంట్లోకి ఇచ్చినాక వాళ్ళ ఇంట్లో కొడుకో కోడలో భార్యో ఎవరితోటో వాళ్ళు మనం వాంగ్మూలం తీసుకోవాలి. పలానా మా తండ్రి చనిపోయి మూడు సంవత్సరాలు అవుతుందని తన ఇష్టం తన పూర్వకంగా పెట్టాలి. లేకపోతే తొలగిస్తే ఏమవుతుంది, చనిపోయిన వ్యక్తి మా అనుమతి లేకుండా ఎందుకు తొలగించడం అంటారు. కాబట్టి ఈ విధంగా సెవెన్ ఫామ్ చేసుకోవాలి. ఎయిట్ ఫామ్ ఏమో నేను ముందే చెప్పిన కదా, ఎయిట్ ఫాము మనం వేరే దాంట్లోది మన దాంట్లో చేసుకోవచ్చు. షిఫ్టింగ్ రెసిడెన్స్ పెట్టి కరెంటు బిల్లు ఓటర్ నెంబరు, ఆధార్ కార్డు పెట్టి ఎయిట్ ఫాము మన ఏరియాకి షిఫ్టింగ్ చేసుకోవచ్చు. పేరు తప్పుపడ్డా, ఫోటో తప్పున్నా, అడ్రస్ తప్పుపడ్డా, ఏరియా ఏ పేర్లు తప్పుపడ్డా కూడా ఎయిట్ ఫామ్లో చేసుకోవచ్చు. సిక్స్ ఫామ్ అయితేనేమో ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఓటు నమోదు చేసుకోవాలి తప్పనిసరి. ఓకేనండి. బిఎల్ఓ ఈ విధులు ఆమె ఏం చేస్తుందంటే అవన్నీ మీకు కలెక్ట్ చేసుకొని ఎంఆర్ఓ ఆఫీస్లో అయితే ఆమె సబ్మిట్ చేస్తుంది. ఓకేనండి. మా బిఎల్ఓ ఏ విధంగా చేస్తుందో చెప్పాను కదా. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, సిక్స్ సెవెన్ ఫామ్ల గురించి మరొక వీడియోలు చెప్తా వినండి. ఓకేనండి, బాయ్ మరి.